T twenty world cup super ఎయిట్లో టోర్నీలో ఆస్ట్రేలియాపై టీమిండియా జట్టు ఘన విజయం సాధించి సెమీఫైనల్కు వెళ్ళిన సంగతి తెలిసిందే కదా. అయితే ఈ విషయాన్ని పాకిస్తానీ ఆటగాళ్ళు అంటే మాజీ ఆటగాళ్ళు జీర్ణించుకోలేకపోయారు. టీమిండియాపై దారుణమైన అపనిందలు వేశారు. టీమిండియా గెలిచేందుకు బాల్ ట్యాంపరింగ్ చేసిందని పాకిస్తాన్ క్రికెట్ జట్టు మాజీ కెప్టెన్ ఇంజమామ్ అలాగే మాజీ ఆటగాడు సలీం వివాదాస్పదమైన కామెంట్స్ చేశారు. పదహారో ఓవర్లో హర్షదీప్ వేసిన బంతి రివర్స్ స్వింగ్ కావడానికి బాల్ ట్యాంపరింగ్ కారణమని ఆరోపి ఆరోపించారు. తాజాగా ఆ కామెంట్స్పై team India captain Rohit Sharma ఓరమాస్ వార్నింగ్ ఇచ్చాడు. తాము ఆడుతున్న ప్రదేశంలో వాతావరణ పరిస్థితుల వల్ల బౌలర్లు రివర్స్ స్వింగ్ చేసినట్లు పేర్కొన్నాడు. టీ ట్వంటీ వరల్డ్ కప్ జరుగుతున్న ప్రదేశంలో పరిస్థితులు ఎలా ఉన్నాయో గమనించాలన్నాడు. అక్కడ చాలా ఎండలో మ్యాచ్ ఆడుతున్నామని, వికెట్ చాలా డ్రైగా ఉందని, దీనివల్ల బంతి ఆటోమేటిక్గా రివర్స్ అవుతుందని చెప్పాడు. దాదాపు అన్ని జట్లకు ఇలాగే జరుగుతుందని అన్నాడు. మేమే కాదు, అన్ని జట్లు కూడా రివర్స్ స్వింగ్ చేస్తున్నాయని అన్నాడు. ఇలాంటి వ్యాఖ్యలు చేసే ముందు బుర్ర పెట్టి ఆలోచించాలని, ఇంకొకసారి ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే ఊరుకునేది లేదని, వాతావరణ పరిస్థితులను అర్థం చేసుకోవాలని, ఇంగ్లాండ్ లేదా ఆస్ట్రేలియాతో మ్యాచ్ ఆస్ట్రేలియాలో మ్యాచ్ జరగలేదన్న విషయాన్ని గుర్తుంచుకోవాలని ఊరమ్మాస్ వార్నింగ్ ఇచ్చాడు. దాంతో దెబ్బకి అందరూ కూడా సైలెంట్ అయిపోయారు.